హలో అండి, అందరికీ నమస్తే. మేమైతే చార్మినార్ చూడడానికి వెళ్ళామండి, ఎక్కాము కూడా. అండ్ సో ఏంటంటే ఇక్కడ కొంచెం షాపింగ్ కూడా చేసామండి. ఓకేనా? తను మా ఆడపడుచండి, చూడలేదు అంటే వెళ్ళాము. అండ్ వాళ్ళ చెల్లి అవుతుంది. సో తను చూడలేదు ఎప్పుడు, వెళ్దాము చూద్దాము అంటే వెళ్ళాము. నేను కూడా వెళ్ళి చాలా ఇయర్స్ అవుతుంది, ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అవుతుంది. సో ఇంకా మా కో సిస్టర్ కూడా వచ్చారు. సో ముగ్గురం కలిసి వెళ్ళాము. అలాగే కొంచెం షాపింగ్ కూడా ఉండే చేసేది అని చెప్పి వెళ్ళాము సండే రోజు. సో ఇక్కడ నుండి మేము ఉండే దగ్గర నుంచి ఒక 20 మినిట్స్ జర్నీ ఉంటుందండి. వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ వాళ్ళు డ్రాప్ చేసి వెళ్ళారు. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు చాలా బాగుందండి. అండ్ మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాము, 1 o'clockకి, 1:30 అయినట్టుంది. సో అంత ఎక్కువగా లేరు జనాలు ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు. సో తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి ఫుల్ రష్ అయిపోయింది. చూస్తున్నారు కదా మీరు, అసలు భలే ఉందండి వ్యూ పైనుండి చూస్తుంటే చార్మినార్ని. చాలా బాగుంది వ్యూ, చూస్తున్నారు కదా మీరు. ఆ షాపింగ్ స్టాల్స్. ఇక్కడ నేను చాలా షాపింగ్ కూడా చేశానండి. అదే నెక్స్ట్ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను మీకు, చార్మినార్ షాపింగ్ వ్లాగ్. అది కూడా చూడండి, ఓకేనా? ఇక్కడ కొన్ని కొన్ని చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయండి. అండ్ కొన్ని కొన్ని బయట కంటే ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి. అది మనం అబ్జర్వ్ చేయాలి. యాక్చువల్గా మేము ఫస్ట్ స్టార్టింగ్లో దిగేసి నడుచుకుంటూ షాపింగ్ చేసుకుంటూ వచ్చామండి. షాపింగ్లో నేను ఒక లగేజ్ బ్యాగ్ కూడా తీసుకున్నాను. సో దానివల్ల ఏంటంటే అలో చేయలేదు. బ్యాగ్స్ ఏమన్నా లగేజ్ బ్యాగ్స్, లగేజ్ అలా ఉంటే అలో చేయట్లేరు. సో అక్కడ లాకర్స్ కూడా లేవండి పెట్టడానికి. అందుకని మళ్ళీ మేము ఏం చేసామంటే మక్కా మసీద్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాము. సరే చూద్దాము అన్నట్టు. అక్కడ లక్కీలీ లాకర్ ఉందండి. సో అందులోకి వెళ్ళి అక్కడ లాకర్లో బ్యాగ్ పెట్టేసి మళ్ళీ నడుచుకుంటూ వచ్చి ఇక్కడ చార్మినార్ ఎలాగైనా ఎక్కాలని చెప్పి టికెట్స్ తీసుకొని ఎక్కామండి. అండ్ ఎక్కిన తర్వాత భలే ఉందండి వ్యూ, అసలు చాలా బ్యూటిఫుల్ ఉంది. అది మక్కా మసీద్ అండి. సో మేము ఆల్మోస్ట్ 1:30కి అట్లా వెళ్తే ఇంటికి వచ్చేసరికి 6 అయిందండి. ఆల్మోస్ట్ 5.5 అవర్స్ అసలు non stop roaming and shopping. ఇంకా అక్కడే 5.5 అవర్స్ స్పెండ్ చేసాము.
ఇక్కడ వచ్చేసి చూసారు కదా మనకి ఎంత బాగుందో ఈ ఆర్కిటెక్చర్, అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అది చాలా లైవ్లీగా ఉందండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. We can feel that. And ఇక్కడ వ్యూ అయితే అదిరిపోయింది అసలు. అక్కడ జస్ట్ ఎంట్రీ టికెట్ తక్కువేనండి, 25 రూపీస్. చూసారా ఇవి ఎలా ఉన్నాయో దర్వాజాలు, అంటే భలే ఉన్నాయండి. పర్ హెడ్ 25 రూపీస్ అండి. అండ్ ఓన్లీ మనకి ఫస్ట్ లెవెల్ వరకే అలో చేస్తున్నారు ఎక్కడానికి. ఆ 4 సైడ్స్ ఉన్నాయి కదా, దాంట్లోకి వెళ్ళడానికి లేదండి మనకి. ఓన్లీ ఫస్ట్ లెవెల్ వరకే మనల్ని ఎక్కడానికి అలా ఉంది, ఆప్షన్ ఉంది. సో అక్కడి వరకు ఎక్కి ఆ వ్యూ అంతా కవర్ చేశాను, చాలా బాగుంది. అండ్ అవి స్టెప్స్ కూడా చాలా హైట్ ఉంటాయండి మనకి, సన్నగా హైట్గా ఉంటాయి స్టెప్స్. లోపల ఎక్కేటప్పుడు బాగానే ఉంది కానీ దిగేటప్పుడే మొత్తం ఫుల్ పెయిన్ వచ్చినాయండి కాళ్ళు. ఇంకా వచ్చిన తర్వాత 2-3 డేస్ వరకు అసలు కాళ్ళు నొప్పి అంటే, నేను దిగేటప్పుడు కొంచెం వన్ సైడ్ నుంచి దిగేసరికి కాలు కొంచెం పెయిన్ స్టార్ట్ అయ్యింది. ఒక 2-3 డేస్ ఉందండి ఆ పెయిన్, అస్సలు పోలేదు. కానీ ఎక్స్పీరియన్స్ అయితే భలే ఉంది. నేను ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్, ఒక 15-16 ఇయర్స్ బ్యాక్ ఎక్కానండి. అంటే ఆల్మోస్ట్ నా 7th standard, 6th standard, 7th standard summer హాలిడేస్లో వెళ్ళాము ఒకసారి చిన్నప్పుడు. నాకు 11 ఇయర్స్ 12 ఇయర్స్ ఉన్నప్పుడు వెళ్ళాము. అప్పుడు ఎక్కానండి, మా తమ్ముడు నేను ఎక్కాము. మళ్ళీ ఇప్పుడు ఆల్మోస్ట్ 16-17 ఇయర్స్ తర్వాత చాలా బాగుందండి ఆ ఫీల్. అంటే ఆ వ్యూ చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. కింద నుండి చూస్తే ఒకలా ఉంటుంది మనకి సిటీ అంతా, పైనకి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటుందండి. అండ్ పక్కనే భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ కూడా ఉందండి, అక్కడికి వెళ్ళి కూడా దర్శనం చేసుకున్నాము. చూసారు కదా షాపింగ్ చేసుకోవచ్చండి, భలే ఉంటుంది షాపింగ్ ఇక్కడ. అండ్ షాపింగ్ చేయాలనుకునే వాళ్ళు వెళ్ళి మంచిగా వీక్ డేస్లో చేసుకుంటే బెటర్ అండి, బార్గెన్ చేసుకుంటూ. సో ఇక్కడ చెప్పులు కూడా భలే ఉన్నాయండి, బ్యాంగిల్స్ చెప్పులు భలే ఉన్నాయి. కానీ అన్నీ పార్టీ వేర్ ఉన్నాయండి, సో అందుకని నేను ఏం తీసుకోలేదు. Thanks for watching my vlog అండి. Keep supporting.